సర్వభూమికి మహారాజా నీవే పూజ్యుడవు. నన్ను పాలించు పాలకుడా, నీవే పరిశుద్ధుడా. సర్వభూమికి మహారాజా నీవే పూజ్యుడవు. నన్ను పాలించు పాలకుడా, నీవే పరిశుద్ధుడా. సమస్త సమస్త భూజనులా స్తోత్రములపై ఆసీనుడా. సమస్త భూజనులా స్తోత్రములపై ఆసీనుడా. మోకరించి ప్రణతింతును, మోకరించి ప్రణతింతును. హల్లెలూయా, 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 హల్లెలూయా నా యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా నా యేసయ్యా. నా ప్రాణమా నీకే వందనం, నా స్నేహమా నీకే స్తోత్రము. నా ప్రాణమా నీకే వందనం, నా స్నేహమా నీకే స్తోత్రము. నిన్ను నే కీర్తింతును, మనసారా ధ్యానింతును. నిన్ను నేను కీర్తింతును, మనసారా ధ్యానింతును. హల్లెలూయా, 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 హల్లెలూయా నా యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా నా యేసయ్యా. నా ప్రాణమా నీకే వందనం, నా స్నేహమా నీకే స్తోత్రము. మహిమ కలిగిన లోకములో నీవే రారాజువు. నీ మహిమతో నన్ను నింపిన సర్వశక్తుడవు. మహిమ కలిగిన లోకములో నీవే రారాజువు. నీ మహిమతో నన్ను నింపిన సర్వశక్తుడవు. వేల దూతలతో పొగడబడుచున్న రాజువా, వేల దూతలతో పొగడబడుచున్న రాజుడా, మోకరించి ప్రణతింతును, మోకరించి ప్రణతింతును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ గ్లోరీ. మహిమగల దేవుడు నిన్ను తన మహిమతో నింపినాడు.
హల్లెలూయా, యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, నా యేసయ్యా.
మహిమ కలిగిన దేవుడు తన మహిమ నీ మీద ఉంచాడమ్మా, భయపడొద్దు. ఆయన ముఖములు చూసేవారి ముఖము ఎన్నటికీ లజ్జగింపదు. ఆయన తేజస్సు నీ మీద ఉంది. నీ పక్కింట వాళ్ళ ఇంటిలో చీకటి, నీ ఇంటికి వెలుగు అయినున్నాడమ్మా. నీ మీదికి ఉదయకాంతితో ఆయన నింపి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నడుస్తూ ఉంటే దయములు పారిపోతాయి. ఎంతమంది నమ్ముతారు? పర్వతములు వణుకుతాయి, పునాదులు తత్తరిల్లుతుంది. ఎందుకు తెలుసా? అలాంటి బలుడైన దేవుడు, బలవంతుడు నీలో ఉన్నాడు కదా. యావత్తు సృష్టి ఆయన మీద మోకాలు వంగవలసిందే. ప్రతి నాలుక ఆయన దేవుడని ఒప్పుకోవలసిందే. ఈ లోకము ఒప్పుకున్న ఒప్పకపోయినా ఆయనే, ఆయనే. ఆ సీల్ వేస్తేనే పాస్ అవుతుంది ఫైలు. అలాంటి నమ్మకమైన వాడు మన దేవుడై ఉన్నాడు. సంతోషించు. నువ్వు కలుగబోయే శ్రమ నుండి భయపడద్దు. కొద్ది దినములే, 10 దినములే సువర్ణమయ్యి శోధింపబడిన మీదట సువర్ణంగా మార్చే దేవుడు నిన్ను తలగా ఉంచుతాడయ్యా. నువ్వు సిగ్గుపడక్కరలేదు. బాధించి వారు నీకు దూరముగా వెళ్ళిపోతారు. హల్లెలూయా. దేవుడు నాతో మాట్లాడుతున్న వారు హల్లెలూయా.